ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, అర్ధరాత్రి భారీ భూకంపం, తీవ్ర భయంలో ప్రజలు, పరిస్థితి దారుణం. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జపాన్లో అర్ధరాత్రి భారీ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేలుపై ఏకంగా ఏడు పాయింట్ ఆరు తీవ్రత నమోదైంది. భూకంప తీవ్రత దాటికి మూడు మీటర్ల ఎత్తులో సముద్రపు అలలు ఎగిసి పడుతున్నాయి. దీంతో ఇప్పుడు సునామీ హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. భారీ భూకంపం నేపథ్యంలో హోకెడో, ఓమోరి ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు జారీ చేసినట్లు అధికారులు తెలిపారు. భూకంపం ఓమోరి సముద్ర తీరం నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో, అలాగే యాభై కిలోమీటర్ల లోతులో కేంద్రీకృతమైనట్టు జపాన్ వాతావరణ సంస్థ జేఎంఏ పేర్కొంది. జపాన్ను మరోసారి భారీ భూకంపం వణికించింది. ఉత్తర జపాన్, తూర్పు జపాన్ ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. దీంతో వాతావరణ శాఖ ఈ ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు జారీ అయినట్లు అధికారులు స్పష్టం చేశారు. ఇక్కడైతే కనుక శాటిలైట్ పిక్చర్స్ కూడా ఇచ్చారు. ఇక అలాగే స్థానిక కాలమానం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక భూకంపం రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల సమయంలో సంభవించినట్లు తెలిపారు అధికారులు. ఈ ప్రాంతాల్లో సముద్రపు అలలు దాదాపు మూడు మీటర్లు అంటే పది అడుగుల మేర ఎగిసిపడే అవకాశం ఉంటుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. హొక్కైడో, ఒమోరి ప్రాంతాల్లో నలభై సెంటీమీటర్ల మేర సునామీ అలలు తాకినట్లు వివరిస్తున్నారు. మరోవైపు భూక భూకంప ప్రభావిత ప్రాంతాల్లో న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ ఉన్నట్లు సమాచారం. అందుకే అధికారులు వీటిల్లో ఉన్న భద్రత అంతా కూడా తనిఖీలు చేపట్టినట్లుగా చెప్తూ ఉన్నారు. ఒక ఇది ఎలా ఉంటే జపాన్ చైనా సైన్యాల మధ్య అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఒకినావా దీవుల సమీపంలో జపాన్ యుద్ధ విమానాలకు చైనా సైనిక విమానాలు తమ రాడార్ను లాక్ చేశాయని ఆరోపణలు రావడంతో జపాన్ చైనా దేశాల మధ్య దౌత్య వివాదం ఇప్పుడు తీవ్రమైంది. ఈ నేపథ్యంలో భూకంపం సంభవించడం, సునామీ హెచ్చరికలు రావడం ప్రజలను అయితే కనుక తీవ్ర భయభ్రాంతులకైతే గురి చేస్తోంది.